రేపు ఉద్యోగులు
ఏమో మళ్ళీ ఈ నెలాఖరుకి మళ్ళీ మరి ఏ బలి తిరుగుతారు.
ఉపాధ్యాయులతో సమావేశం, ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు, మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలపై మంత్రివర్గ ఉపసంఘం సమీక్ష. సో రేపే telangana లో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం మీటింగ్. ఉద్యోగులు ఉపాధ్యాయుల సమస్యలపై మరింత లోతుగా అధ్యయనం చేస్తాం, వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. గతంలో జారీ చేసిన మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోల్లో లోటుపాట్లను పరిశీలిస్తాం అని ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం నియమించిన మంత్రి ఉప మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ దామోదర్ రాజనరసింహ స్పష్టం చేశారు. మంత్రుల బృందంతో కూడిన ఉపసంఘం సచివాలయంలో సమావేశమైంది. ఈ సందర్భంగా రాజనరసింహ మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున ఉద్యోగులు ఉపాధ్యాయులతో సమావేశం కావాలని నిర్ణయించామన్నారు. సదరు రెండు జీవోలపై అభిప్రాయాలు వినతులు తెలియజేసేందుకు కూడా ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. ఈ సెల్కు రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల శాఖ కార్యదర్శిని నోడల్ అధికారిగా కూడా నియమించాలని చెప్పేసి తెలిపారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలతో రేపే telangana సర్కార్ మీటింగ్ అయితే పెట్టబోతుంది. సో వారికి సంబంధించి కీలక బకాయిలకు సంబంధించి కావచ్చు, అలాగే జీవోలకు సంబంధించి కావచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.